నమస్కారం, నా పేరు Shri Keerthan and welcome back to my channel Creative Keerthan. ఈ రోజున మనం మన ప్రపంచంలోని అత్యంత పురాతనమైన ఆలయాలుగా ప్రసిద్ధి చెందిన మరియు ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ఒకటిగా ఉన్న హిమాలయాల ప్రాంతాలలో ఉన్న కేదార్నాథ్ ధామ్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు దాని చరిత్ర ఏంటి, దాని యొక్క ప్రత్యేకత ఏంటి అనే దాని గురించే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. కేదార్నాథ్ది మనం కేదర్నాథ్ ధామ్ అని కూడా అనొచ్చు. ఇది హిమాలయ ప్రాంతాలలో ఉంటుంది. ఇది సముద్ర మట్టానికి 3584 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇప్పుడు మనం ఈ కేదార్నాథ్ ధామ్ యొక్క పురాతనం గురించి తెలుసుకుందాం. పూర్వం పాండవులు కౌరవులని ఓడించాక వారు వాళ్ళ కజిన్స్ని ఓడించారు కాబట్టి వారికి కొంచెం గిల్ట్ ఉండేది లోపల. ప్లస్ చాలామంది వాళ్ళ యోధులు కూడా ఆ యుద్ధంలో చనిపోయినందుకు వాళ్ళకి కొంచెం పశ్చాత్తాపంగా ఉండేది. అప్పుడు ఏమైందంటే వాళ్ళు చాలా మానసికంగా ఎంతో ఇబ్బంది పడ్డారు. ఎంత పెద్ద హస్తినాపురమైన రాజ్యాన్ని ఎన్నో సంవత్సరాలు పాలించిన పాండవులకు కూడా మానసికంగా వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారని చెప్పుకోవచ్చు. దీనివలన ఈ మానసిక ఇబ్బందికి కారణం ఏంటని వ్యాస మహర్షి దగ్గరికి వెళ్ళి వాళ్ళు అడిగారు. అడిగితే వ్యాస మహర్షి, మీరు మీ మానసిక పరివర్తన కోసం మీరు పరమేశ్వరుడు దగ్గరికి వెళ్ళమని ఆయన సహకరించారు, సలహా ఇచ్చారు. సో వీళ్ళు ఏమంటే పరమేశ్వరుని వెతుక్కుంటూ భారతదేశం అంతా తిరుగుతూ ఉండగా పరమేశ్వరుడికి ఈ విషయం తెలిసి ఆయన దాక్కుంటున్నాడు. ఎక్కడ వీళ్ళు వెళ్ళినా అక్కడ కనిపించడం లేదు. ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళని పరీక్షిద్దామని ఎక్కడ దొరకడం లేదు. అక్కడ చివరికి కాశీలో వెతికారు, ప్రతి చోట వెతుకుతూ వెళ్ళారు. చివరికి గుప్త కాశీ అనే దగ్గర పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడని మీకు తెలిసి అక్కడికి వెళ్ళారు. ఇక్కడికి వస్తున్నారు పాండవులనే పరమేశ్వరుడు తెలిసాక ఆయన ఒక నంది రూపం తీసుకొని ఒక ఆవుల మందలో కలిసిపోయారు. కలిసిపోతే చాలాసేపటి వరకు వీళ్ళు వెతుకుతున్నారు, పరమేశ్వరుడు ఉన్నాడు కదా ఎక్కడికి వెళ్ళాడని. అప్పుడు ఆ నందుల ఆ గుంపులో పరమేశ్వరుణ్ణి భీముడు పసిగట్టాడు. పసిగట్టి అతని వీపు భాగాన్ని పట్టుకో, పరమేశ్వరుడు ఆ నంది యొక్క వీపు అంటే ఆ నందని పరమేశ్వరుడే, ఆ నంది యొక్క వీపు భాగాన్ని పట్టుకొని లాగుతూ ఉన్నాడు. వీళ్ళు వచ్చేలో పరమేశ్వరుడు భూలోకంకి వెళ్ళిపోతూ ఉండగా ఈయన వచ్చి వీపు లాగుతున్నాడు. పరమేశ్వరుడు లాగుతూ లాగుతూ ఉండగా అది లాగుతూ లాగుతుండగా దాంతో ఏమవుతుందంటే మీ భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షం అవుతాడు. ఆ వీపును లాగేశారు బయటికి, మిగతా అంతా భూలోకంలో పడిపోయింది, మిగతా బాడీ అంతా భూలోకంలో పడిపోయింది. ఆ వీపు భాగాన్ని ఇప్పుడు మనం కేదార్నాథ్లో పూజించే లింగం అని చాలా మంది చెబుతుంటారు అన్నమాట. ఆ నంది యొక్క వీపు భాగం అది మనం మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే కేదార్నాథ్లో ఆ లింగం కూడా త్రికోణాకారంలో ఉంటుంది. అంటే పిరమిడ్ అనొచ్చు మనం ఇంగ్లీష్లో, త్రికోణ ఆకారంలో ఉంటుంది. సో త్రికోణ ఆకారం అనేది మన వీపుకి కొంచెం సిమిలర్గా ఉండడం వల్ల దాన్ని మనం వీపుగా ప్రసిద్ధి చెందొచ్చు. సో ఆ నంది యొక్క వీపునే ఇప్పుడు మనం కేదార్నాథ్లో లింగం లాగా పూజిస్తామని ఈ పాండవులు పురాతనం ప్రకారం ఇది ఆవశ్యకత. తర్వాత ఈ కేదార్నాథ్ ధామ్ అనే కేదార్నాథ్ మందిరం అనేది పాండవులే కట్టించారు. అప్పటి నుంచి ఈ లింగానికి పూజలు జరుగుతున్నాయి. మనం అబ్జర్వ్ చేసినట్టయితే 17వ శతాబ్దం నుంచి 20వ శతాబ్దం వరకు ఉత్తరప్రదేశ్లో చాలా అర్త్క్వేక్స్ వచ్చాయి. అర్త్క్వేక్స్, సునామీలు, ఫ్లడ్స్ చాలా వచ్చాయి. అయినా సరే కేదార్నాథ్లో ఒక చిన్న రాయి ముక్క కూడా కదలలేదు. అంత స్టెబిలిటీ ఉంది దాంట్లో. ఇంకా మీరు 20వ శతాబ్దంలోకి కాకుండా మన రీసెంట్గా 2013లో మన ఉత్తరాఖండ్ ఏరియాలో చాలా భారీ ఫ్లడ్స్ వచ్చాయి. ఉత్తరాఖండ్ అంతా ముంచేసింది ఆ ఫ్లడ్స్. సో ఈ ఏరియా అనేది ఈ కేదార్నాథ్లో కూడా వచ్చాయి ఈ ఫ్లడ్స్ అనేవి ఆ వచ్చాయి. కానీ ఆ కేదార్నాథ్ కొన్ని మీటర్ల లోపల ఆగిపోయి సైడ్ నుంచి వచ్చేస్తున్నాయి. కేదార్నాథ్ ఆలయం మాత్రం ఏం చేయలేకపోయి అప్పుడు ఆ తర్వాత ఏమైందంటే ఒక పెద్ద రాయి, బోల్డర్ అంటాం కదా, చాలా పెద్ద రాయి, అది కేదార్నాథ్ ఆలయం మీద దొర్లుకుంటూ వస్తుంది. దీన్ని చూసి ఆలయం ఎక్కడ ఊడిపోద్దా అని అందరు భయపడుతుంటే ఆ రాయి అనేది కొన్ని మీటర్ల దూరమే ఆగిపోయింది. ఇంకా రాయి వేరే రాళ్ళను కూడా కేదార్నాథ్ పై రాకుండా ఆపుతుంది. 2013 నుంచి ఈ రాయి ప్రసిద్ధి చెందింది. ఇంకో ఆ రాయిని చూస్తే మనకి భీముని గద గుర్తుకొచ్చేదంట. అందుకే ఆ రాయిని ఇప్పటికీ భీమశిలాగా ప్రసిద్ధి పొందింది. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే కేదార్నాథ్ ఆలయం వెనుకాన మనకి భీమశిల అని ఒకటి పెద్ద రాయి ఉంటుంది. అది మనకి ఇప్పుడు సునామీల నుంచి కేదార్నాథ్ని రక్షించిన రాయిగా ప్రసిద్ధి చెందింది. తర్వాత ఏంటంటే చాలామంది ప్రజలు ఆ ఫ్లడ్స్ని తప్పించుకోవడానికి కేదార్నాథ్ ఆలయం లోపలికి వెళ్ళేవారంట. అంత శక్తివంతమైన దేవాలయాన్ని మనం తప్పకుండా దర్శించుకోవాలి. ప్లస్ దాని హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ని మనం గుర్తు తెచ్చుకొని మనం దానికి తగిన పూజలు మరియు తగిన డెవలప్మెంట్స్ చేసుకుంటే మన సమాజం బాగుపడుతుంది అని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. Thank you.